Friends, welcome back to my channel Kranthi Nani vlogs. So ఇవాళ వీడియో ఏంటంటే మా మమ్మీ అయితే మిర్చి గ్యారెలు అయితే వేస్తుంది, మిర్చి బజ్జీలు. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సో పదండి వీడియోలోకి. అయితే ఇప్పుడే పొయ్యి కట్టెల పొయ్యి మీద గ్యారెలు కదా, సో పొయ్యి అయితే అంటిస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి పొయ్యి అయితే అంటుకుంది. ఇప్పుడు మూకుడు అయితే పెట్టేస్తుంది మా అమ్మ. సో మూకుడు అయితే పెట్టేసుకున్నాం. సో ఇప్పుడైతే నూనె అయితే పోసుకుంటున్నాం. సో నూనె అయితే పోసేసుకున్నాం. సో కొద్దిగా మనకి నూనె వేడయ్యేదానికి ఆగుదాం.
ఫ్రెండ్స్ చూడండి, నూనె అయితే కాగిపోయింది మనకి. సో మిర్చీలు అయితే రెడీ అయిపోయినాయి. సో మా మమ్మీ అయితే మిర్చీలు అయితే ఇస్తుంది ఇక. సో వేసే ఆయన తీసి ఒకటి. సో ఇది ఫస్ట్ వాయి అన్నమాట. సో తొందరగా ఇప్పుడే కలబెట్టకండి, అవి కొంచెం కాలినాక కలబెట్టండి. సో ఇంకా కాలేదే. సో ఓకే, మనకు అలా విడిపోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి వాయి అయితే కాలిపోయింది. మా అమ్మ అయితే తీస్తుంది అనమాట. సో మంచిగా కాలినాయి. సో నెక్స్ట్ వాయి అయితే వేసుకుందాం.
సో మనకి సెకండ్ వాయి కూడా మంచిగా కాలుతుంది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి సెకండ్ వాయి కూడా కాలిపోయింది, తీసేస్తున్నాం. సో మస్తు వస్తున్నాయి మిర్చీలు అయితే.
ఫ్రెండ్స్ ఇదిగోండి మిర్చీలు మొత్తం వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో కొంచెం పిండి అయితే మిగిలింది, వాటిని కొంచెం బోండాలకైతే వేస్తుంది మమ్మీ. సో స్టఫింగ్ కోసం ఆనియన్స్ ఉన్న కొత్తిమీర అండ్ కొన్ని పల్లీలు అయితే తీసుకొచ్చాం.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి అలాగే స్టఫింగ్ కోసం పల్లీలు అయితే ఏంపేస్తుంది. సో పల్లీలు కూడా ఎగిపోయినాయి, పల్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ కొత్తిమీర అయితే కట్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఆనియన్స్ని అయితే ఇప్పుడు నేను అయితే కట్ చేయబోతున్నాం స్టఫింగ్ కోసం. చిన్న కట్ చేసుకుందాం. సో ఆనియన్స్ని అయితే చిన్న కట్ చేసుకోవాలి. అయితే కట్ చేయబో కట్ చేసుకుంటున్నా కొత్తిమీర. సో కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాం. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓకే, మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడైతే మిర్చిలకి అయితే ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాం స్టఫింగ్ కోసం. స్టఫింగ్ అయితే చేసుకుంటున్నాం. ఓకే,
ఇది ఒక్కటి చాలు ఇంట్లో మిర్చి.
సో ఫ్రెండ్స్ చూడండి సో ఫ్రెండ్స్ చూడండి పల్లీలు స్టఫింగ్ అయితే చేస్తున్నా ఇప్పుడు.